దగ్గర నుంచి ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మన ప్రాంతం దగ్గర నుంచి అన్ని చోట్ల తిరిగి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ అపోజిషన్ ఉన్నప్పుడు పోరాడిన వ్యక్తి ఎవరంటే మన ఎంపీ గారిని చెప్పుకోవటంలో ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అలాంటి హోమ్ మినిస్టర్ మనకు ఉంది వాళ్ళ. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు అందరూ కూడా ఉన్నారు, వివిధ హోదాలో ఉన్న పెద్దలు, సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నారు, కొత్తగా చార్జ్ తీసుకున్న యాడ్ చైర్మన్ ఉన్నారు, కాన్స్టిట్యున్సీ నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇందాకే ప్రవీణ్ చెప్పాడు, ఇవాళ మంచి కార్యక్రమాలు రెండు చేశాం. ఒక రోడ్డే లేని గ్రామానికి రోడ్డు వేయించామని చెప్పారు, అదొకటి మంచి కార్యక్రమం. హోమ్ మినిస్టర్ గారి చేతుల మీద ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఒకటేమైనా రెండు కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేసుకున్నాం ఈ కార్యక్రమాలు. ఇది అయిపోయిన తర్వాత సుపరిపాలన అనే కార్యక్రమం ద్వారా, తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా మనం ఒక పదిహేను ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళాం. అందరినీ కూడా అడిగాం అనమాట, ఈ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు మీకు అందుతున్నాయా లేదంటే అందరూ కూడా అందుతున్నాయి. ప్రభుత్వం ఎలా ఉంది, పనితనం ఎలా ఉంది, మీకు ఏమైనా చెప్పదలుచు. సంవత్సరం కాలం అయిపోయింది కనుక మనం అధికారం చేపట్టి మనం ఏదైతే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయా లేదా అనేది ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం. అందుకే మన పేజీకి ఒక పెట్టాం కేఎస్ఎస్ అని. ఈ కేఎస్ఎస్ అందరూ కూడా కంపల్సరీగా ఈ నెల రోజుల పాటు తిరిగితే కనుక మన ప్రజల్లో ఏ అయితే భావన ఉందో ఆ భావన అన్నింటిని కూడా కూడికించుకొని ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్ జరిగితే దాన్ని సరిదిద్దుకొని పరిపాలన ముందుకు సాగించడమే ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ఉద్దేశం. కనుక అందరూ కూడా ప్రవీణ్ అందరినీ కూడా పంపించు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇల్లు టచ్ చేయాలి. టచ్ చేసి ఎక్కడన్నా పెన్షన్ కానీ లేకపోతే గ్యాస్ కానీ లేకపోతే మనం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా మనం చాలా పెద్ద ఎత్తున ఇస్తున్నాం. అవి ఎక్కడైనా ఎవరికైనా అందకపోతే దానికి సంబంధించిన అధికారులు చెప్పి ఇమీడియట్ గా చేపిస్తే కనుక ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే మనం ఇచ్చే కార్యక్రమాలన్నీ కూడా అర్హులైన పేదలందరూ కూడా వెళ్ళాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. తప్పకుండా ఇవన్నీ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా మనం ఇవాళ పెన్షన్స్ ఇస్తా ఉన్నాం. ప్రతిపక్షాలు మన సంవత్సరం అయింది అప్పుడే విమర్శించడం బిగిన్ చేశారు. ఏమని చెప్పారు, మనం చేసిన కార్యక్రమాలు మనకి ఇచ్చిన హామీలు ఏది కూడా నెరవేర్చట్లేదని ఒక దుష్ప్రచారాన్ని మళ్ళీ మొదలుపెట్టారు. బాబు బాబు చెప్పాలి అని మళ్ళీ మొదలుపెట్టారు. మీరు ఒకసారి అందరూ కూడా గమనించాలి, గ్రామాల్లో కూడా తెలియజేయాలి ప్రజలందరూ కూడా. మీరు చూస్తూ ఉన్నారు, పెన్షన్స్ మనం అరవై నాలుగు లక్షల పెన్షన్స్ ఇస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడతా ఉన్నాం. నాకు తెలిసి భారతదేశం మొత్తం మీద ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చే ప్రభుత్వం, ఇంత పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టే ప్రభుత్వం ఒక్క కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు తప్పక ఈ దేశంలో ఎక్కడ కూడా లేదని చెప్పడానికి సందేహించాల్సిన అవసరం లేదు. ధైర్యంగా వెళ్ళి చెప్పండి. ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే గట్టిగా ధైర్యంగా మాట్లాడే బలమైన కార్యక్రమాలు. నాలుగు వందల కోట్లు దాదాపు యాభై వేల మంది లబ్ధిదారులకి, ఇది ఆరోగ్యశ్రీ ఇవ్వటమే కాదు, ఆరోగ్యశ్రీతో పాటు ఆరోగ్యశ్రీలో కవర్ కానీ జబ్బులకు కానీ ఎవరన్నా ఇంకా ఇబ్బంది కలుగుతున్న వాళ్ళకి జబ్బులకి ఏదైనా డబ్బులు ఇవ్వడానికి కానీ ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఒకటే కాదు, రెండు కాదు, ఇట్లాంటి మనం ఆర్టీసీ బస్సు దాదాపు ఆగస్టు పదిహేను నుంచి సీఎం గారు అది కూడా ప్రారంభిస్తా ఉన్నారు. మహిళలకు ఏదైతే చెప్పారో అది కూడా ప్రారంభిస్తా ఉన్నారు. అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రతిపక్షాలు అప్పుడే రోడ్ల మీదకి వచ్చేసి మొన్నటిదాకా ఈ కార్యక్రమాలు తల్లికి వందనం ఇవన్నీ కార్యక్రమాలు ఇవ్వట్లేదని ప్రచారం చేశారు. అవన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు రౌడీజం చేయాలని ఒక నిర్ణయం తీసుకొని రోజుకొక హింసని ప్రేరేపించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. హింస హింస తెలుగుదేశం పార్టీ హింసకు దూరం. ఎవరన్నా తప్పు చేస్తే ఈ విమానం మూత మోగిస్తారు. కానీ మనం హింస అనేది తెలుగుదేశం పార్టీ చేయదు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు కానీ మన కూటమి ప్రభుత్వం కానీ ఎవరిని ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మన పార్టీ చేయదు. మనం జాగ్రత్తగా ఉంటాం. ఎవరన్నా తప్పు చేస్తే మాత్రం ఈ ప్రభుత్వం క్షమిస్తుంది అనమాట. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మీరు చూస్తూ ఉన్నారు, మొన్న ఈ మధ్య పల్నాడు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ కార్యకర్త కారు కింద పడి చనిపోయినా సరే అతనికి అర్థం కాదు. మనం రోడ్డు మీద వెళ్తే ఎవరిని యాక్సిడెంట్ జరిగితే వన్ జీరో ఎయిట్కో లేకపోతే వీలు కాకపోతే మన కారులో ఎక్కించుకెళ్ళి తీసుకెళ్ళి హాస్పిటల్ చేర్పిస్తాం. అట్లాంటి వాడు వాళ్ళ కారు కింద మనిషి వాళ్ళ సొంత కార్యకర్త పడినా సరే పక్కకు తీసుకెళ్ళి ఆ చెట్టు కింద పడేసి వెళ్ళిపోయాడంటే ఆ ముఖ్యమంత్రికి, గత ముఖ్యమంత్రికి జగన్ రెడ్డికి ప్రజల పట్ల కానీ వాళ్ళ కార్య కార్యకర్తల పట్ల కానీ ఏమాత్రం బాధ్యత ఉందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఉందో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ఇందాక మనవాడు ప్రవీణ్, మా మిత్రుడు ప్రవీణ్ చెప్పినట్టు వన్ థర్టీ సబ్స్టేషన్ అడిగాడు, ఒకటి శాంక్షన్ చేశాం. మిగతా సిఆర్డీఏ పరిధిలో అడుగుతున్నారు, అవి కూడా తప్పకుండా చేస్తాం. మా డిపార్ట్మెంట్ తరఫున ఏదున్నా సరే పోలీసు అడిగారు, కొంతమంది రైతులు అడిగారు, కొంతమంది అగ్రికల్చర్ సంబంధించిన ట్రాన్స్ఫర్ అడిగారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాకా ఇప్పుడు దాకా డెబ్బై ఐదు వేల అగ్రికల్చర్ ట్రాన్స్ఫరాలు రైతులకు ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఒక్కో ట్రాన్స్ఫారము మూడు పోల్స్ మూడు పోల్స్ కండక్టర్ ఇవ్వాలంటే మనకు రెండు లక్షల నలభై వేలు అవుతుంది. దానికి మళ్ళీ జీవితాంతం ఉచిత కరెంట్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. మళ్ళీ రైతులకి ఆర్డీఎస్ఎస్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఊర్లోకి సింగిల్ ఫేస్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండేటట్టు, వ్యవసాయానికి వచ్చేసరికి తొమ్మిది గంటలు పగలపూటే కరెంట్ ఉండేటట్టు అది కూడా ప్లాన్ చేస్తున్నాం. గతంలాగా రైతుల పూట పొలాలకు వెళ్ళే పని లేకుండా రాబోయే రోజుల్లో కుసుమ్ అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చాం. ఎక్కడైతే సబ్స్టేషన్ ఉందో, ఎక్కడైతే లెవెన్ కేవీ లైన్ ఉందో దాని పక్కనే సోలార్ ప్లాంట్లు కట్టి దాని ద్వారా కరెంట్ ఇచ్చి రైతులకు కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ప్రవీణ్కి నేను ఒకటే చెప్పాను, ఇంట్లో ఇళ్ల పైన కూడా సూర్యఘర్ అనే కార్యక్రమం ద్వారా మనం చాలా పెద్ద ఎత్తున సబ్సిడీ ఇస్తున్నాం. ఒక కిలో వాటు, రెండు కిలో వాటు, మూడు కిలో వాటు పెట్టుకోవడానికి అవి కూడా పదివేల మందికి చేపించండి. ఎవరైతే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి ఇబ్బంది పడుతున్నారో అన్ని పదివేల మందికి సూర్యఘర్ ద్వారా చేపించండి. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై లక్షల కనెక్షన్స్ సబ్సిడీ నేను ఇచ్చింది అనమాట. అవన్నీ వాడుకుంటేనే ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం మా డిపార్ట్మెంట్ తరఫున చేస్తా ఉన్నాం. ఎక్కడైనా కరెంట్ కట్లు ఉన్నా, ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా సరే తక్షణమే మా దృష్టికి తీసుకురండి. ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అన్ని కూడా నాణ్యమైన కరెంట్, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలి. రాబోయే రోజు కూడా వాళ్ళు తొమ్మిది సార్లు ఛార్జీలు పెంచి వ్యవస్థనంతా సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. మనం కరెంటు ఛార్జీలు పెంచకుండా ఎక్కడ కూడా పవర్ కట్లు లేకుండా ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఖర్చు పెట్టాలి. గడిచిన ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాలి. మనం ఇవాళ సబ్స్టేషన్స్ కడుతున్నాం.